హాయ్ అండి, welcome to my channel. నేను మీ రమ. ఈరోజు వీడియోలో భలే రుచిగా ఉండే సింపుల్గా ఈజీగా బ్యాచిలర్స్ కూడా చేసుకునే విధంగా చికెన్ పులుసు అయితే చేస్తున్నాను, చూసేయండి. దానికోసం అయితే ఒక కళాయి స్టవ్ మీద పెట్టుకొని అందులో 4 అయితే లవంగాలు వేసాను. అలాగే ఒక ఇంచు చెక్క వేసాను, 4-5 మిరియాలు కూడా వేసానండి. అవి బాగా వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ అయితే ధనియాలు వేసి దోరగా వేయించి పొడి చేసి పక్కనైతే పెట్టుకున్నానండి. పులుసు అయితే పెడుతున్నాం కదండి, దానికైతే కొంచెం లోతుగా ఉన్న దాకైతే ఒకటి తీసుకున్నాను. అందులో అయితే పులుసుకి సరిపడా ఆయిల్ వేడయిన తర్వాత పచ్చిమిర్చి వేసాను. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి బాగా అయితే వేయించుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాయి కదండి. ఇప్పుడైతే మనం ముందుగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ అయితే వేసేద్దాము. చికెన్ కానీ మటన్ కానీ చేపలు కానీ బాగా క్లీన్ చేసుకోవాలండి. వాటర్తో కడిగేసిన తర్వాత ఉప్పు, పసుపు, నిమ్మరసం కూడా పిండి బాగా క్లీన్ చేసుకోవాలండి. కొంతమంది అయితే 2-3 సార్లు వాటర్తో కడిగేసి అలా అయితే వండేస్తారండి. ఈ కాలంలో అసలు మనం అలా చేయకూడదు. చికెన్ అయితే ఉల్లిపాయ ముక్కల్లో బాగా మగ్గుతుంది కదండి. ఒక అర టీ స్పూన్ అయితే నేను పసుపు వేసాను. అలాగే 2 చిన్న సైజు టమాటాలు వేస్తే సరిపోతాయండి. చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే వేస్తున్నాను. ఇవన్నీ బాగా మగ్గేటట్టుగా అయితే కలుపుకొని ఒకసారి మూత అయితే పెడదామండి. చికెన్లో నుంచి అయితే వాటర్ వస్తుంది. చూస్తున్నారు కదండి, బ్యాచిలర్స్ కూడా నా వంటలు అయితే ఈజీగా చేసేసుకోవచ్చండి, పెద్ద కష్టమేమి ఉండదు. అలాగే ఫ్రెండ్స్, నా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూడండి, ఇవన్నీ బాగా మగ్గాయి కదా. ఇప్పుడైతే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుని బాగా కలుపుకొని వేయించుకుందామండి. ఇదే చికెన్ పులుసుకి నాటుకోడి పులుసు అయితే చాలా బాగుంటుందండి. ఇదైతే బాయిలర్ మాంసమే. ఇప్పుడైతే మనం తినగలిగినంత కారం అలాగే ఉప్పు కూడా వేసుకుందామండి. ఇవన్నీ బాగా చికెన్ ముక్కలకు పట్టేటట్టుగా అయితే బాగా ఒక 2-3 నిమిషాలు అయితే కలుపుతూ వేయించుకోవాలండి. మనం బాగా కలుపుతూ వేగించుకోవడం వల్లే చికెన్ ముక్కలకి కారం, ఉప్పు అన్నీ బాగా పడతాయండి. ఒకసారి అయితే మూత పెట్టి మగ్గించుకుంటే ఇవన్నీ కూడా నూనెలో బాగా ఉడుకుతాయండి. మూత తీసి చూద్దామండి. చూస్తున్నారు కదా, ఉప్పు, కారం, నూనె అన్నీ చికెన్కి బాగా పట్టి నూనె అయితే పైకి తేలినట్టు బాగా వేగింది కదండి. అలాగే ఫ్రెండ్స్, నా వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నానండి. యూస్ అనుకుంటే షేర్ చేయండి. మనకి ఎంత పులుసు కావాలో అంత వాటర్ అయితే వేసుకుందామండి. మరిగిన తర్వాత అయితే తగ్గుతుంది, దాన్ని బట్టి అయితే వేసుకోవాలండి. అలాగే ఇందులో మామిడికాయ తురుము కూడా ఉంటే ఒక స్పూన్ వేసుకోవచ్చండి. లేదంటే నేను చిన్న చింతపండు అయితే వేసానండి. పులుపు అనేది చికెన్ ముక్కలకు పట్టి చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడు గ్రేవీ ఫ్రై కాకుండా ఇలా కూడా ట్రై చేయండి. మనం ముందుగా అయితే పొడి చేసుకున్నాం కదండి, ఆ పొడి అయితే వేసేసాను. ఇదైతే ఒక 2-3 నిమిషాలు బాగా కలుపుకొని ఉప్పు అది సరి చూసుకున్న తర్వాత దించేసుకుంటే మనకి చికెన్ పులుసు రెడీ అండి. వేడి వేడి రైస్లోకి అయితే వడ్డించేసుకుంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.